నాకున్నది కోరిక, నా గొడవ నీకు రాసిన ఉత్తరంగా ఉండాలని, చదువరులకు కవిత్వంగా ఉండాలని, భావుకులకు మెదడుగా ఉండాలని, మేధావులకు ఎడదగా ఉండాలని, తార్కికులకు కరుణ పుట్టించేదిగా ఉండాలని, చౌకబారు ఇగిలింతలకు గాంభీర్యం గూర్చేదిగా ఉండాలని, గాంభీర్యాడంబరాల సైతం చిరునవ్వు నవ్వించేదిగా ఉండాలని, మూర్ఛిల్లిన స్నేహాలకు సంజీవనిగా ఉండాలని, రగిలిన కనులను చల్లార్చేదిగా ఉండాలని, విచ్చలవిడి ఆంబోతుకు గుదిబండగా ఉండాలని, గాలిలో తేలే పరిమళంగా ఉండాలని, పొదుగుల్లో చేపులుగా ఉండాలని, అమ్మ కంటి చూపుల్లా ఉండాలని, రైతు చూపు కాపుల్లా ఉండాలని, కృంగిన ఎదకు దిలాసాగా ఉండాలని, బ్రతుక్కి బాసటగా ఉండాలని, యమునికి పాశంలా ఉండాలని, ఎడారులకు చెలిమెగా ఉండాలని, మంచుకు కుంపటిగా ఉండాలని, జాతికి నీతిగా ఉండాలని, శత్రువుకు భీతిగా ఉండాలని, సరిహద్దుకు రక్షణగా ఉండాలని, శిబి శరీరంలా ఉండాలని, బలి త్యాగంలా ఉండాలని, రణవీరుల ప్రాణంలా ఉండాలని, అమరులకు హారంలా ఉండాలని, వేదనకు వేదంలా ఉండాలని, గంగకు జీవనంగా ఉండాలని, జీవనమునకు తీరంగా ఉండాలని, పాతాళాన్ని పైకి లాగేదిగా ఉండాలని, దివిని భువికి దించేదిగా ఉండాలని, ధాత్రిని ధాత్రిగా ఉంచేదిగా ఉండాలని, మనిషిని మనిషిగా చేసేదిగా ఉండాలని నాకున్నది కోరిక.
మనుజ సమాజ నిర్మితి సమంబుగ నీకొక ముఖ్యమైన వృత్తి నియతము. అట్టి ధార్మిక విధిన్ చిరకాలము గౌరవంబుతో మనిచిని నీ పితామహుల మాంద్య సుశీలురు సర్వవృత్తి పావన కృషి జీవనైక పరిపాలన లోకహితార్థకాంక్షులై నేల నూతుల కుగ్గాలు నిలుపువారు, బోడితలకు మోకాళ్లకు ముడులు వెట్టువారు, చిటికెల పందిళ్ళు పన్నువారు నిన్ను బోలరు తమ్ముడా.
ఎన్నడైనా. ప్రొద్దు ఒడిచిన దాదిగా ప్రొద్దు గ్రుంకు వరకు కష్టింతు వేగాని ఇరుగు పొరుగు వారి సంపదకై ఈసుకూరవోవ. ఎంత నిర్మలమోయి నీ హృదయ కళిక. ఫలముల్ మెక్కెడివారు తత్ఫల రసాస్వాద క్రియాలోలురై పలుమారం మధురత్వమును తుల సంభావింతురేగాని తత్ఫల హేతు క్రమవృక్షముందలపరెవ్వారైన అట్లే రమా కలితుల్ భోగములన్ భుజించుచు నినున్ కన్నెత్తియుంజూతురే.
సురుచిర తారకా కుసుమశోభి నభోంగణ భూమి గాలమన్ గరువపు సూత్రధారి జతనంబున దిక్పతి కోటి ముందటన్ సరసముగా నటింపగా నిశాసతికెత్తిన క్రొత్తతోపు బెందెర ఎననొప్పే సాంధ్య నవదీధితి పశ్చిమ దిక్తటంబునన్ దశలను కొమ్మలొయ్య నతి దీర్ఘములైన కరంబులన్ ప్రియంబెసగగ నూది నిక్కి రజనీశ్వరుడున్న తలీల బేర్చునాకసమను పేరిభూరుహము కాంత నిరంతర తారకా లసత్కుసుమ చయంబు గోయుటకొకో ఎనబ్రాగె సముత్సుకాకృతిన్. వడిగొని రేకులుప్పతిల వాలిన కేసరముల్ దలిర్ప బొప్పొడి దళమెక్కి తేనియలు పొంగి తరంగలుగా చలంగి పైబడు నెలదేటి దాటులకు బండువులై నవసౌరభంబులు గడువుగ నుల్లసిల్లే ఘనకైరవ షండము నిండు వెన్నెలన్.
ఆ ఏమి ఒకరానివాసమును పుణ్యావాసముందెచ్చినావా? ఏ హైందవుడైన నీగతి నమర్యాదన్ ప్రవర్తించునే. మాయాజ్ఞన్ గమనింపవో జయమదోన్మాదంబునన్రేగి నీ ఆయుస్సూత్రములీవెత్రుంచుకొనెదో యౌద్ధత్యమోర్వంజుమీ.
అనుచుంజేవురు మీరు కన్నుగవతో ఆస్పందదోష్ఠంబుతోన్ ఘనహుంకారముతో నటద్భృకుటితో గర్జిల్లు నా భోన్సలేశుని జూడన్ భుయిలోడెగొల్వు శివుడీసున్ గుత్తుకన్ మృంగి బోరన నవ్వారల బంధమూర్చి గొనితేరన్ బంచె సోందేవునిన్. శివరాజంతట మేల్ముసుంగు తెరలో స్నిగ్ధాంబుదఛాయలో నవ సౌదామిని బోలు నాయవన కాంతారత్నమున్ భక్తి గౌరవముల్వారగజూచి పల్కే వనితారత్నంబులీ భవ్య హైందవ భూజంగమ పుణ్యదేవతలు మాతా తప్పు సైరింపుమీ. హరిహర బ్రహ్మల పురిటి బిడ్డల జేసి జోలబాడిన పురంధ్రీలలామా యమధర్మరాజు పాశముదృంచి యదలించి పతిభిక్షగొన్న పావన చరిత్ర దగదగద్గహన మధ్యము పూలరాశిగా విహరించియున్న సాధ్వీమతల్లి పతి నిమిత్తము సూర్య భగవానునుదయంబు అరికట్టి నిలుపు పుణ్యముల పంట. అట్టి ఎందరో భరతాంబాడు బిడ్డలు అమల పతిదేవతాత్వ భాగ్యములు వోసి పుట్టినిలు మెట్టినిలు పెంచు పుణ్యసతులు గలరు భారతావని భాగ్య కల్పలతలు. అనలజ్యోతులని పతివ్రతల పాపాచారులైడాయు భూజనులెల్లన్ నిజ సంపదల్ దొరగి యస్తధ్వస్తులైపోరే విత్తనమే నిల్చునే మున్నెరుంగమే పులస్త్య బ్రహ్మ సంతానమో జననీ హైందవ భూమిని పగిది దుశ్చారిత్రముల్ సాగునే. మా సర్దారుడు తొందరన్బడి అసన్మార్గంబునన్బోయే నీ దోషంబున్గని నొచ్చుకోకు నిను జేర్తున్నీ గృహం విప్పుడే నా సైన్యంబును తోడుగా బనిచెదన్ నా తల్లిగా తోడుగా దోసిల్లన్ నడిపింతు నీ కనుల ఎందున్ దాల్మి సారింపుమీ. శివరాజంతట సోనుదేవు మొగమై స్త్రీరత్నముల్ పూజ్యలు ఏ అవమానంబు ఘటింపరాదు. ఇది మదీయాదర్శమస్మచ్చమూధవులీయాజ్ఞనవశ్యమోమవలె నీ తాత్పర్యముందూచి లోకువ చేకూరమినంచి నీ ఎడదొసంగుల్లేమి భావించితిన్.
సిరిలేకైన విభూషితుండెయై భాసిల్లున్ బుధుండౌదలన్ గురుపాదానతికేలనీగి చెవులందున్ విన్కి వక్త్రంబునన్ స్థిర సత్యోక్తి భుజంబులన్ విజయమున్ చిత్తంబునన్ సన్మనోహర సౌజన్యము గల్గినన్ సురభిమల్లా నీతి వాచస్పతి. బీదల కన్న వస్త్రములు పేర్మినొసంగుము తుచ్ఛ సౌఖ్య సంపాదనకై అబద్ధములు పల్కకు వాదములాడబోకు మర్యాదనతిక్రమింపకు పరస్పర మైత్రి మెలంగుము ఇట్టివౌ వేదములం చెరుంగుము వివేకధనం విదినమ్ము చిత్తమా. పట్టుగనీశ్వరుండు తన పాలిట నుండి పుడిచ్చినంతలో తిట్టక దీనదేహులను తేటగలాలన చేసి ఎన్నమున్ పెట్టు వివేకి మానసము వెంపొనరించుచునూరకుండినన్ గుట్టుగ లక్ష్మి బొందు దరిగొండ నృసింహ దయాపయోనిధి. తన దేశంబు స్వభాషణైజమతమున్ అస్మత్సదాచారముల్ తన దేహాత్మల నిత్తరంగున సదా తానట్లు ప్రేమించి తద్ఘనతావాప్తికి సాధనంబులగు సత్కార్యములంజేయగా అనువౌ బుద్ధి యొసంగుమీ ప్రజకు దేవా భక్త చింతామణి. అణయము దోషమే పరులయందు కనుంగొని పల్కునట్టియా జనుని కొగిన్ గుణగ్రహణ శక్తి నశించును. మంచి మాత్రమే జనములలోన చూడగల చక్కని చూపులు పల్కుణాల్కన్ ఆకెనయగనిమ్ము వెంకటపతి అఖిలాండపతి శ్రియపతి.
ఇతిహాసామృతరుక్ప్రభాధవిలితంబీ, ఇతిహాసామృతరుక్ప్రభాధవలితంబీ భారతంబు ఆర్ష సంస్కృతి జీవత్సరిదంబు సేవితము సాహిత్యస్వరానందదీపితమున్ పావన భావనావహ మహావేశంబె జాతీయతావ్రతమౌ ధర్మపరాయణ ఋషి పరివారా విశ్వనాథేశ్వరా. గుణమింత కుదురక గుళ్ళు తిరుగుటయేళ, సంస్కారమబ్బని చదువులేలా, చిత్తంబు నిలువని శివ పూజలివియేల, శాంతిగూర్చని యోగ సాధనేల, మంచిని పెంచని మలిన మతములేల, హితబుద్ధి గలుగని వ్రతములేలా, అభ్యుదయముగాని ఆచారతతియేల, తగు రక్షసేయని ధర్మమేల, దమము శమము కూడని జపతపములేల, స్వామి నీ భక్తి కలుగని జన్మమేల. వరశుభ విలాస శ్రీ నింబగిరి నివాస భవ్య గుణధామ నరసింహ దివ్యనామ. ఇల్లాలింటికి దీపమౌననగ హీహీయంచు మందుల్ మహాభల్లూకాకృతి దోపనవుదురు దివ్యద్వ్యోమగంగన్ జటావల్లిన్ నీవు ధరించుటన్ వినరో ఎవ్వారైన మర్యాద వర్ధిల్లన్ కాంతల జూడకున్న హితమా శ్రీలొంకరామేశ్వర.
నగారా మోగిందా, నయాగరా దుమికిందా, నాలుగు రోడ్ల కూడలిలో ఏమది? అదే నగరారణ్య హోరు, నరుడి జీవన ఘోష.
తల్లి ఒడివంటి పల్లెసీమల్నొదిలి తరలివచ్చిన పేద రైతులు, ఇనప్పెట్టలాంటి ఈ పట్టణాల్లో ఊపిరాడని మీ బతుకులు. నగరంలో ప్రతి మనిషి పఠనీయ గ్రంథమే. మరి నీ బతుకు పేజీలు తిరిగేసేదెవరో? ఉదయమే బస్సుల్లో, రిక్షాల్లో, పేవ్మెంట్లపై విరబూసిన కాన్వెంటు పువ్వుల సందడి, రాలే చదువుల పుప్పొడి. సిటీ అంటే అన్నీ బ్యూటీ బిల్డింగులు కావు. అటు భవంతులు, ఇటు పూరిళ్ళు. దారిద్ర్యం సౌభాగ్యం సమాంతర రేఖలు. ఇది వెరైటీ సమస్యల మనుష్యుల సమ్మేళన కోలాహలం. ఎంత చేసినా ఎవరికీ తీరిక దక్కదు, కోరిక చిక్కదు. మెర్క్యూరీ నవ్వులు, పాదరసం నడకలు. కొందరికి రెండు కాళ్ళు, రిక్షా వాళ్ళకి మూడు కాళ్ళు, ఉన్న వాళ్ళకి నాలుగు కాళ్ళు. నగరంలో అన్ని పక్కలా సారించాలి మన చూపులు. మహానగరాల రోడ్లకి మరణం నాలుగు వైపులు. నగరం మహావృక్షం మీద ఎవరికి వారే ఏకాకి. నగరం అర్థం కాని రసాయనశాల. నగరం చిక్కు వీడని పద్మవ్యూహం.
మకర తోరణములు మణితోరణములు ముకుర తోరణములు మునుగట్టవనిచి కలయంగ వీధుల కస్తూరి అలుకు డెలమి ముక్తాఫలంబుల మృగ్గులెడుడు. రెండు భక్తుల పిలువుండు మీరెదురు వండు వేగమతోడి తెండు తెండనుచు నిటవచ్చు నయ్యలకెదురు వచ్చుచును నటవచ్చు నయ్యల కర్ది మొక్కుచును. యవిరల నవ్య పుష్పాంజలులిచ్చి ప్రవిమల ధూపదీపంబుల నర్చి యమ్మహాత్ములకు సాష్టాంగుడై అక్షణమ్మ విభూతి వీడ్యమ్ములర్పించి కోలాటమును బాత్ర గొండ్లి పేరినియు గేలిక జోకయు లీల నటింప బాయక చాంగు భలాయను శబ్దమాయతి నాక సంబంధి ఘూర్నిల్ల నలిరేగి వేణు వీణావాద్య వితతులు లీయుచు లీలతో నొక్కటమ్రోయ నానంద గీతంబులగ్గించువారు పూణి శంకర గీతములు వాడువారు. జతి గీతముల మీద జప్పటలిడుచు నతిశయ శివభక్తి నాడెడువారు. నాది పురాతన పాదిత స్తుతులు వేదార్థములుగాగ వివరించువారు. నెరి శివ మరులున గురిలేని వేడ్క నరిమురి మిన్నంది ఆడెడువారు.
మ్రొక్కి శివానందమున దమ్ము మరచి నిక్కపు సుఖమున నిద్రించువారు. నిఖిల మాహేశ్వర నికరంబు నిట్లు సుఖలీల గొలువున్న చో బసవయ్య యప్పాద జలముల నభిషిక్తుడగుచు నొప్పి దివ్యాంబర యుగ్మంబు సాతి బసితంపు నెరపూత పలుచగా బూసి నొసల త్రిపుండ్రము పెసగ ధరించి మౌళి ప్రసాద సుమంబులు దురిమి పోలగ రుద్రాక్ష భూషలు దాల్చి సారమైలింగ పసాయితంబనడు పేరను గల్గు కటారంబుగట్టి యానంద బాష్పంబులలుగులువార మేను రోమాంచ సమ్మిళితమై తనర భక్తి శృంగారమేర్పడజారగొన్న భక్తి కళార్ణపు బసవయ్య జూచి ఇట్టి ధన్యుడ నౌదునే ఇప్పుడనుచు దట్టుడు బలదేవ దండనాయకుడు తన కూతు గామినీ జనతిలకంబు ననుపమ శృంగారవనది గంగాంబ తోడ్తెచ్చి అట్ల భక్తులకు మ్రొక్కించి ఏడ్తేర శుభచేష్టలెదుర్కొనంగా శివభక్త వనితలు శేషలు సల్ల శివబలం బగలించిన ముహూర్తమున వేదోక్త శివధర్మ విధి బసవనికి గాదిలి సుత బెండ్లి గావించినంత గాదిలి సుత బెండ్లి గావించినంత.
మకర తోరణములు మణితోరణములు ముకుర తోరణములు మునుగట్టబనిచి కలయంగ వీధుల కస్తూరియలకున్ ఎలమి ముక్తాఫలంబుల మృగ్గులిడుడు. రెండు భక్తులన్ పిలువుండు మేరెదురు ఉండు వేగమ తోడి తెండు తెండనుచున్ ఇటవచ్చునయ్యల కెదురు వచ్చుచున్ అటవచ్చునయ్యల గర్తి మ్రొక్కుచు. అవిరల నవ్య పుష్పాంజలులిచ్చి ప్రవిమళ ధూపదీపంబులొనర్చి అమ్మహాత్ములకు సాష్టాంగుడై యక్షనమ్మ విభూతి వీడ్యమ్ములర్పించి కోలాటమును బాత్రగొండ్లి పేరినియున్ కేళిక జోకయులీల నటింపన్ పాయక చంగుభలయను శబ్దము ఆయతి నాక సంబంధి గూర్నిల్లన్. అలిరేగి వేణు వీణావాద్య వితతులు ఉలియుచూలీలతో నొక్కట మ్రోయన్ ఆనందగీతంబులగ్గించువారు పూని శంకర గీతములు వాడువారు. జతి గీతముల మీద జప్పటలిడుచున్ అతిశయా శివభక్తి నాడెడువారు. ఆది పురాతన పాదిత స్తుతులు వేదార్థములుగాగ వివరించువారు. నెరిశివ మరులున గురిలేని వేడ్కన్ అరిమురి మిన్నంది యాడెడువారు. మృక్కి శివానందమునంతమ్ము మరచి నిక్కపు సుఖమున నిద్రించువారు.
వేద పురాణ శాస్త్ర పదవీనదవీయసి అయిన పెద్ద ముత్తైదువ కాశికానగర హాటక పీఠ శిఖాదిరూఢ యయ్యాదిమశక్తి సంయమివరా ఇటురమ్మని పిల్చే హస్త సంజ్ఞాదరలీల రత్న ఖచితాభరణంబులు ఘల్లు ఘల్లనన్. ఆకంఠంబుగ నిపుడు మాధుకర భిక్షాన్నంబు భక్షింపగా లేకున్నన్కడు నంగలార్చెదవు మేలే లెస్స శాంతుండవే. నీకంటెన్మతిహీనులే కటకట నీవారముష్టింపచుల్ శాకాహారులు గంధభోజులు శిలోంచ ప్రక్రముల్ తాపసుల్. శాకాహారులు గంధభోజులు శిలోంచ ప్రక్రముల్ తాపసుల్. ఓ మునీశ్వర వినవయ్య, ఉన్న ఊరు కన్న తల్లియునొక్కరూపన్న రీతి అటు విశేషించి శివుని అర్ధాంగ లక్ష్మి కాశి ఇవ్వీటి మీద నాగ్రహముదగునే.
అనవుడు నల్ల నవ్వి కమలానన ఇట్లను లెస్సగాక, ఓ మునివర నీవు శిష్యగణమున్గొని చెయ్యనరమ్ము విశ్వనాథుని కృప పేర్మినెందరతి తుల్జను ఎంచిన కామధేనువున్ పనిగొనినట్లు పెట్టుదు నపారములైన యభీప్సితాన్నముల్, పెట్టుదు నపారములైన యభీప్సితాన్నముల్.